తుపాకీ తూటా వాడకుండానే, యుద్ధం ప్రకటించకుండానే శత్రువుని ఆర్థికంగా, వ్యూహాత్మకంగా ఎలా మట్టికరిపించాలో భారత్ ప్రపంచానికి చూపిస్తోంది.
భారతదేశం ఆడే పాత ఆట ముగిసింది. ఇప్పుడు మొదలైంది ఒక కొత్త గేమ్, కొత్త రూల్స్. ఒకే ఒక్క ఎత్తుతో ముగ్గురు ప్రత్యర్థులకు ఒకేసారి చెక్ పెట్టింది.
ఇవి మాటలు కాదు, ఇండియా ఇచ్చిన ఒక స్ట్రాంగ్ వార్నింగ్. ఇక ఎమోషన్స్ లేవు, ఓన్లీ యాక్షన్. మన విదేశాంగ విధానం పూర్తిగా మారిపోయిందని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు.
సరే, ముందుగా మొదటి కథ చూద్దాం. సింధు నదీ జలాల ఒప్పందం విషయంలో పాకిస్థాన్ తన చివరి అస్త్రాన్ని ప్రయోగించింది. కాని ఇండియా దాన్ని ఎలా తిప్పికొట్టిందో చూద్దాం. అసలు ఈ ఇండస్ వాటర్స్ ట్రీటీ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, నైన్టీన్ సిక్స్టీలో వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో ఇండియా పాకిస్థాన్ మధ్య కుదిరిన ఒప్పందమిది. దీని ప్రకారం కొన్ని నదుల నీటిపై మనకు, మరికొన్నింటిపై వాళ్లకు హక్కులుంటాయి. ఇన్ని దశాబ్దాలుగా మనం దీన్ని గౌరవిస్తూనే వచ్చాం. చూడండి, కథ ఎలా మొదలైందంటే, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో పహల్గాం దాడి జరిగింది. దానికి జవాబుగా ఇండియా ట్రీటీని తాత్కాలికంగా సస్పెండ్ చేసింది. అంతే, పాకిస్తాన్కి కంగారు మొదలైంది. వెంటనే ఈ ఇష్యూని ఇంటర్నేషనల్ చేద్దామని అమెరికా, యూకే, యూఎన్ ఇలా అందరి దగ్గరికి పరిగెత్తింది. కాని ఇండియా చాలా క్లియర్గా చెప్పింది, ఇది మా ఇద్దరి మధ్య విషయం, మీకెందుకు అని. ఎవ్వరూ జోక్యం చేసుకోలేదు. వాళ్ళకి వేరే దారి లేక ఏకపక్షంగా హేగ్ కోర్టుకు వెళ్లారు. కోర్టు కూడా వాళ్లకు అనుకూలంగా ఏదో తీర్పిచ్చింది. కాని ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఇండియా ఒక్క మాటతో దాన్ని కొట్టిపారేసింది. ఏంటా మాట? ఈ తీర్పు చట్టవిరుద్ధం, మా విషయంలో తలదూర్చే అధికారం మీకు లేదు అని. ఈ ఒక్క దెబ్బతో పాకిస్థాన్ చేతిలో ఉన్న చివరి న్యాయపరమైన ఆయుధం కూడా లేకుండా పోయింది. పాకిస్థాన్ chapter close. ఇప్పుడు రెండో ఇంకా పెద్ద ఆటగాడి వైపు చూద్దాం. మన నీటి వ్యూహం చైనా యాభై బిలియన్ డాలర్ల కలను ఎలా కల్లలు చేసిందో ఇప్పుడు చూద్దాం. యాభై బిలియన్ డాలర్లు, అక్షరాల యాభై బిలియన్ డాలర్లు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో సింధు నదిపై చైనా పెడుతున్న భారీ పెట్టుబడి ఇది. దీని పేరు Indus Cascade ప్రాజెక్ట్. వాళ్ల సిపిఈసి ప్రాజెక్ట్లో ఇది చాలా కీలకం.
అయితే ఇండియా ఇక్కడొక మాస్టర్ స్ట్రోక్ వేసింది. జాగ్రఫికల్గా మనం అడ్వాంటేజ్లో ఉన్నాం. అంటే నదులు మన దగ్గర పుట్టి వాళ్లవైపు వెళ్తాయి. ఈ యొక్క పాయింట్ని వాడుకుని మనం మన సైడ్ పదిహేను బిలియన్ డాలర్ల ప్రాజెక్టులకి స్పీడ్ పెంచేశాం. ఇప్పుడు చూడండి, ఈ స్ట్రాటజీ ఎంత సింపులో. మనం పైన డ్యాములు కడుతున్నాం, అంటే నీటి ఫ్లో మన కంట్రోల్లో ఉంటుంది. మరి కింద ఉన్న చైనా ప్రాజెక్టుల సంగతేంటి? వాళ్ళు యాభై బిలియన్ డాలర్లు పెట్టినా డ్యాములు నిండటానికి సరిపడా నీళ్లు ఉండవు. నీళ్లు లేకపోతే పవరెలా వస్తుంది? మొత్తం పెట్టుబడి గంగపాలు అన్నమాట.
ఒక్క తూటా పేల్చలేదు, ఒక్క యుద్ధం చేయలేదు. కేవలం తెలివైన వ్యూహంతో ఒక దేశపు భారీ పెట్టుబడిని ప్రమాదంలో పడేశాం. ఇదే కొత్త ఇండియా.
సరే, పాకిస్థాన్, చైనా ఇద్దరినీ చూసాం. ఇప్పుడు మూడో యాంగిల్, బంగ్లాదేశ్. డబ్బుని దౌత్యానికి ఆయుధంగా ఇండియా ఎంత పదునుగా వాడుతుందో చూడండి. ఈ బడ్జెట్లో చూడండి, బంగ్లాదేశ్కి మనమిచ్చే సాయాన్ని నూట ఇరవై కోట్ల నుంచి సగానికి సగం, అంటే అరవై కోట్లకు తగ్గించేశాం. ఇది లెక్కల్లో పొరపాటు కాదు, ఇది ఒక క్లియర్ పొలిటికల్ మెసేజ్. అసలు ఎందుకీ మార్పు? మనం బంగ్లాదేశ్ను శిక్షిస్తున్నామా? కారణాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒకటి, బంగ్లాదేశ్ పాలసీలపై పాకిస్థాన్ ప్రభావం మరీ ఎక్కువైంది. రెండు, అక్కడ రాడికలిజం, ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. మూడు, వాళ్ళు చైనా వైపు మరీ ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అందుకే ఇండియా ఒక సిగ్నల్ పంపింది: మేము ఇచ్చే సాయం ఉచితం కాదు, మా ఇంట్రెస్ట్లకు వ్యతిరేకంగా వెళ్తే దానికొక వెల చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొత్తం గందరగోళాన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మన తెలుగు సామెతల కంటే బెస్ట్ ఆప్షన్ లేదు. చూద్దామా? ఈ మధ్య టీ ట్వంటీ వరల్డ్ కప్లో జరిగిన ఒక సంఘటన మనమిప్పుడు చెప్పుకోబోయే సామెతకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. పాకిస్థాన్ మాటలు విని బంగ్లాదేశ్ మనతో మ్యాచ్ బహిష్కరించాలని చూసింది. అంటే స్పోర్ట్స్లోకి పాలిటిక్స్ తెచ్చారు. వెంటనే ఐసీసీ కలుగజేసుకుని గట్టి వార్నింగ్ ఇవ్వాల్సొచ్చింది. ఈ పరిస్థితికి అచ్చంగా సరిపోయే సామెత ఒకటుంది: కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టింది. ఇక్కడ కూసే గాడిద ఎవరో మీకిప్పటికే అర్థమై ఉంటుంది, పాకిస్థాన్. ఎప్పుడూ పనికిమాలిన గోల చేస్తూ పక్కవాళ్లని ఇబ్బంది పెట్టడం. మరి మేసేగాడిద? బంగ్లాదేశ్. ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటుంటే ఈ కూసేగాడిద వచ్చి దాని దారి తప్పించింది. పాకిస్థాన్ లాంటి ఫెయిలైన వాళ్లని గుడ్డిగా ఫాలో అయితే నష్టపోయేది కూడా వీళ్లే. ఇక ఇండియా పాకిస్థాన్ రిలేషన్షిప్ని ఒకే ఒక్క డైలాగ్లా చెప్పాలంటే ఇది తప్ప ఇంకోటి లేదు: బాప్ బాప్ హోతా హే, బేటా బేటా హోతా హే. అంటే తండ్రి తండ్రియే, కొడుకు కొడుకే. దీని అర్థం చాలా లోతైనది. ఇక్కడ బాప్ అంటే తండ్రి, ఇండియా. గేమ్ స్టార్ట్ చేసేది, రూల్స్ పెట్టేది ఇండియా. మరి బేటా అంటే కొడుకు, పాకిస్థాన్. ఇండియా వేసిన ఎత్తులకు రియాక్ట్ అవ్వడం తప్ప వాళ్ళు సొంతంగా ఏమీ చేయలేని పరిస్థితి. ఆటను నడిపించేవాడికి, ఆటకు స్పందించేవాడికి మధ్య ఉన్న తేడా ఇదే. సో ఫైనల్గా ఈ మొత్తం ఎపిసోడ్ నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి? ఇండియా కొత్త ఫారిన్ పాలసీ ఏంటి? ఈ కొత్త ఇండియా పాలసీకి నాలుగు పిల్లర్సున్నాయి. నంబర్ వన్, ఇమోషన్స్ కాదు, స్ట్రాటజీ. నిర్ణయాలన్నీ దేశ ప్రయోజనాల ప్రకారమే ఉంటాయి. Number two, no third party. మా సమస్యలు మేమే చూసుకుంటాం. నంబర్ త్రీ, మేమిచ్చే సాయం చారిటీ కాదు, అది ఒక leverage. And number four, most important, దేశ భద్రతా విషయంలో జీరో టాలరెన్స్, నో కాంప్రమైజ్.
ఇప్పుడు అసలు ప్రశ్న, ఒక భారతీయులుగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న. ఇండియా తీసుకుంటున్న ఈ దూకుడు వైఖరి సరైనదేనా? మన దేశానికి ఇదే కరెక్టు దారా? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ విశ్లేషణ మీకు నచ్చి ఒక భారతీయుడిగా మీకు గర్వంగా అనిపించుంటే తప్పకుండా లైక్ చేసి అందరికీ చేరేలా షేర్ చేయండి. జై హింద్.